ఒకప్పుడు గాంధీజీ కానీ నెహ్రూ కానీ చాలా మంది స్వతంత్రం కోసం పోరాటం చేసింది తెలుసు కదా మనకి. సో బయట దేశాల నుంచి విముక్తి పొందడం కోసం మనం స్వాతంత్రం కోసం పోరాటం చేసారు. ఇప్పుడు మన ఇండియా మనకు వచ్చింది, ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. సో ఇది కూడా మనకి ఆర్సీఎం అనేది ఆర్థిక స్వేచ్ఛ రావాలి ప్రతి ఒక్క మనిషికి. ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక స్వేచ్ఛ కావాలి. అందరు కూడా మార్నింగ్ నుంచి పడుకునేంత వరకు, పడుకున్న నిద్రలో కూడా ప్రొద్దున్నే మనకి ఏం గుర్తుకొస్తుంది, రేపు వాడికి ఈఎంఐ కట్టాలి, కార్ లోన్ ఉంది, ఈ చిట్టీలు కట్టాలి, పిల్లల ఫీజు కట్టాలి, ఇంట్లో గ్రాసరీ లేదు, ఇంకా స్కూల్లో కాలేజీలో ఫీజులు కట్టాలి. నైట్ అయినా కూడా నిద్రలో కూడా డబ్బుల గురించి ఆలోచిస్తున్నాం. ప్రతి ఒక్కరి జీవన శైలి అదే ఉంది కదా, కష్టపడాలి, దాన్ని ఖర్చు పెట్టే విధానంలో మనకి ఒడిదుడుకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. సో ప్రతి ఒక్క మనిషికి కూడా ఇండిపెండెంట్ అంటే మనీ నుంచి, డబ్బు నుంచి స్వేచ్ఛ రావాలి. అది ఓన్లీ ఆర్సీఎంలోనే అవుతుంది. సో ప్రతి ఒక్కసారి ఇంతకుముందు మనకి సాయి పాటిల్ సార్ చాలా అద్భుతంగా హిందీలో ప్లాన్ ప్రజెంటేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఈ ప్రోడక్ట్ ఎందుకు తినాలి అంటే హెల్త్ గురించి. ఆరోగ్యమైన శరీరం కావాలా? కావాలా? ఆర్సీఎం ప్రోడక్ట్ తినండి. ఆగిపోకుండా ఇన్కమ్ కావాలా? కావాలా? ఆర్సీఎం బిజినెస్ చేయండి. జస్ట్ ఈ రెండే. ఆరోగ్యకరమైనటువంటి శరీరం కావాలి అంటే ఆర్సీఎంలో ఉన్నటువంటి ఉత్పత్తులు మనం తినాలి. అదే ఆదాయం ఎప్పటికీ ఆగిపోకుండా, ఎప్పటికీ ఆగిపోకుండా ఒక ప్రవాహంలా, ఒక నదిలా మనకి ఎప్పుడు కూడా ఇన్కమ్ వస్తూ ఉండాలి అంటే ఆ ఉత్పత్తుల్ని నలుగురికి పంచాలి.